దేవునికి కోపం, దేవునికి రోషం, దేవునికి మంట వచ్చి ఆ కట్టిన వారిని, కట్టి పూత పూసిన వారిని, ఆ మట్టి గోడను, ఆ మట్టి గోడకు పూత పూసిన వారిని సదును చేసి తుత్తునియలు చేసేసాడట. తర్వాత చదువు.
అది పడిపోగా క్రింద మీరును నాశనమగుదురు.
అది పడిపోగా, అది పడిపోగా క్రింద మీరును నాశనమవును.
అప్పుడు నేను యెహోవానని
అప్పుడు నేను ఎప్పుడు తెలుసుకుంటారంట? నాశనం అయిపోయినప్పుడు తెలుసుకుంటావా యెహోవా నేనా? ఎప్పుడు తెలుసుకుంటావు? అగ్నిలోకి వెళ్ళిపోయాక తెలుసుకుంటావు ఈయన దేవుడని. అప్పుడు ఏం చేస్తావు? నువ్వు నాశనం కాకముందే ఈయన యెహోవా దేవుడని తెలుసుకో. స్తోత్రం. కుర్చీలో ఉన్న ఆనందరావు, నాశనము కాకముందే ఈయన యెహోవా దేవుడని తెలుసుకోవాలి సంగమా. ఆ ఉగ్రత దినము రాకముందే ఈయన యెహోవా దేవుడని తెలుసుకోవాలి. ఈయన రోషము నీకు తెలియాలి. నాశనం అయిపోయిన తర్వాత తెలుసుకుంటే ఏంటి? అగ్నిగుండంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈయన దేవుడు అని తెలుసుకుంటే ఏమిటి? ఆ ధనవంతుడు నా కుమారుడు అని పిలిస్తే ఏంటి ప్రయోజనము? ఇక్కడే స్తోత్రం. ఇక్కడే నువ్వు కట్టబడాలి, ఇక్కడే నువ్వు మార్చబడాలి, ఇక్కడే నువ్వు ఆయన కోసం మంచి పాత్రగా తయారు చేయబడాలి. తర్వాత ఇంకా ఏముందో చూడండి.
ఇలాగ నా గోడ మీదను దాని మీద గచ్చిపోత పూసిన వారి మీదను నా కోపము నేను తీర్చుకొని ఆ గోడకును దానికి పూత పూసిన వారికి పని తీరనని మీతో చెప్పుదును.
ఇలాగు నా గోడ మీదను, దాని మీద గచ్చు పూత పూసిన వారి మీదను నా కోపము నేను తీర్చుకుని ఆ గోడకును దానికి పూయ పూసిన వారి మీదను పని తీరేనని మీతో చెప్పుచున్నాను.
యెరూషలేమునకు
ఏ గోడ కూలిపోయింది? మట్టి గోడ. ఏ గోడ కూలిపోయింది? గచ్చు వేసిన పోత. నెరలు తీసేసిన ఇంటిని బాగు చేయాలి. నెరలు తీసిన ఇల్లుని బాగు చేయకపోతే ఇల్లు కూలిపోతుంది. లోపములో ఉన్న వ్యక్తిని సేవకుడు బాగు చేయాలి. సువిశాలంగా వేల కొలది మంది ప్రజలను ఎదుటికి వస్తుంటే నువ్వేం చేయాలి? మూలపాఠాలు చెప్తావా? వేల మంది వస్తుంటే దేవుని స్వరం రింగు గింగు గింగు మనిపోయి బొబ్బులు పట్టి, అయ్యో నేను పాపిని, పరిశుద్ధుడు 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 అనే స్వరం వినబడుతుంటే, దేవుని ఘోష వినబడుతుంటే హిజ్కియా వలె రొమ్ము కొట్టుకుని అయ్యో నేను నశించిపోతున్నానే అని ఏడవవలసిన వారు ఏమైపోతున్నారంట? ఎక్కడ కట్టుకుంటున్నారంట? మట్టి గోడల మీద కట్టుకుంటూ ఉన్నారంట. ఏ గోడ మీద ఇల్లు కట్టుకోవాలని వాక్యం సెలవిస్తుంది? బండ మీద ఇల్లు తుఫాను వచ్చినానంట పడదంట. ఎక్కడుందా మాట? ఆ మాట మీకు తర్వాత చెప్తాను. మత్తయి సువార్త ఏడు పదిహేనులో ఉంటుంది, అది మీకు తర్వాత చెప్తాను. ఇంకా ఇట్లా ఉండగా వీళ్ళు ముసుగు తీయడానికి ఆయన వచ్చాడంట. యెహెజ్కేలు వచ్చి యెహెజ్కేలు పంపించాడు దేవుడు. చూడండి ఇరవై రెండవ వచనము. మరియు నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్లు మీరు వేసిన ముసుగులను నేను చింపి.
యెహోవానని మీరు తెలుసుకున్నట్లు మీరు వేసిన ముసుగులను నేను చింపి
స్తోత్రం. రాబోతుంది ఒక దినము, వేసుకున్న ముసుగులన్నీ చిరిగిపోయే రోజు, వేషమంతా ఎలిసిపోయే రోజు, గచ్చుపూత వెలిసిపోయే రోజు, నమ్మక ద్రోహం చేసిన వారు తెలుసుకునే తెలిసిపోయే రోజు, పైకి బతికల వారు చెప్పుకున్న వాళ్ళు ముసుగు తీసే రోజు. ఆ రోజు తప్పించే నాదుడు ఏలు పట్టుకుంటానమ్మా, కాలు పట్టుకుంటానమ్మా, ఇప్పుడే పట్టుకో యేసు పాదాన్ని. స్తోత్రం. ఆయన పాదాల దగ్గరికి రా. నేను పాపిని ప్రభువా, వారికిలా నేను స్తుతించాలంటే అపవిత్రమైన పెదవులు గలవాడును, నా పెదవులు తాకంటే అప్పుడు అగ్గుసరుకొస్తుంది నీ దగ్గరికి. పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరికి వచ్చి టచ్ చేస్తాడు నిన్ను. హల్లెలూయా. అప్పుడు నువ్వు మండుతూ ఉంటా, ఓ ఇక చూసుకో, ఇక నువ్వు ఆయన, ఆయన నువ్వు లీనమైపోతావు. అందుకని ఇంతకు మనం పాడాము, ఏమని పాడాము? ఈ అమూల్యమైన మాటలు ముత్యము కంటే అమూల్యమైన మాటలు ఎక్కడ దొరకవండి. స్తోత్రం. దొరికినప్పుడే ఏరేసుకుని జేబులో పెట్టేసుకోండి, దొరికినప్పుడే ఏరేసుకుని హృదయంలో పెట్టేసుకోండి, దాచుకోండి. మాటలు ఒక్కొక్క రోజు తీసుకోండి. ప్రభు యొక్క శక్తి, ప్రభు ప్రభు యొక్క పవర్, ప్రభు యొక్క స్థితి, ప్రభు ఏ స్థితిలో ఉన్నాడో, ప్రభు ఎట్టి కార్యాలు చేస్తాడో అప్పుడు నువ్వు ఒక్కొక్కటి తీసుకుంటావు. స్తోత్రం. ప్రభువా నువ్వు అట్లా చేసావు, ప్రభువా అక్కడ నువ్వు ఎట్లా చేసావు, ప్రభువా నువ్వు ఎట్లా చేసావు, ఇప్పుడు నాకు చెయ్యి. అక్కడ చేసిన నీవు, ఇక్కడ చేసిన నీవు, ఇక్కడ చేసిన నువ్వు ఇక్కడ చెయ్యి. ఏం చేస్తావు అప్పుడు నువ్వు? ఒక్కొక్క మాట తీసేసుకుంటావు. ఎక్కడి నుంచి సైడ్ అయ్యాము మనము? ఎక్కడి నుంచి సైడ్ అయ్యాము? ఇరవై రెండవ వచనం చదువు.
మరియు నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్లు మీరు తెలుసుకున్నట్లు మీరు వేసిన ముసుగులను నేను చింపి మీ చేతిలో నుండి నా జనులను విడిపించెదను.
మరియు నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్లు మీరు వేసిన ముసుగు నేను చింపి మీ చేతిలో నుండి, పాడు చేసే చేతిలో నుండి, చెరుపు చేసేవారి చేతిలో నుండి, అక్రమ బోధ చేసేవారి చేతిలో నుండి, ఉండకూడని ప్లేస్లో ఉన్న వారి చేతిలో నుండి ఏం చేస్తాడు ఆయన? మిమ్మల్ని విడిపించి
వేటాడుటకును వారికి ఇకను మీ వశమున ఉండరు.
వేటాడుటకును వారు ఇక మీ ఇంతవరకు వేటాడవారు ఇక మీ వశమున ఉండరు.
మీరికను వ్యర్థమైన దర్శనం
మీరికను వ్యర్థమైన దర్శనములు కనరు. ఎందుకని? రంగు వెళ్ళిపోయింది. ఎందుకని? మీరెవరో తెలిసిపోయింది. ఎవరు వచ్చుట ద్వారా? యెహెజ్కేలు వచ్చుట ద్వారా. స్తోత్రం. యెహెజ్కేలులు ఉండాలి. స్తోత్రం. యెహెజ్కేలు దేవుని ఆత్మ చేత నింపబడుతున్న వారు లేకపోతే అబద్ధపు ప్రవర్తనను మనం పట్టుకోలేము. స్తోత్రం. అబద్ధపు బోధనను మనం గుర్తెరగలేం. మనం అబద్ధపుగా ఉన్నవారు ఎవరో, తోడేలు స్వభావం ధరించిన వారు ఎవరో మనకు తెలియాలి అంటే ఆ ప్లేస్లో ఎవరుండాలి? ఎవరుండాలి? అబ్బా చెప్పండి అబ్బా, ఎవరుండాలి? యెహెజ్కేలు ఉండాలి. స్తోత్రం. దేవుడు ఉండాలి. స్తోత్రం. యెహెజ్కేలు ద్వారా దేవుడు మాట్లాడిస్తే ఇంకా నీ పని ఉండదు. నీ వస్తాను ఉండరయ్యా నా బిడ్డలు ఎవరు, నీ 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 వైపుకు రారయ్యా నా బిడ్డలు ఎవరు, ఇక నన్నే వెంబడిస్తారు. నీ తెర చింపేశాను, నీ ముసుగు తీసేశాను, నీ రంగు హంగు అంతా ఎలిసిపోయింది, తుఫాను పుట్టించి నేలమట్టం చేసేసాను, ఇక నేనే కనిపిస్తాను తప్ప నువ్వు కనిపించవు. స్తోత్రం. వ్యర్థమైన దర్శనములు కన కనకయు సోదె చెప్పకయుందురు.
కనుక నేను యెహోవానని
నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్లు నా జనులు మీ వశమున నీ వశము నుండి నా జనుల్ని విడిపించేస్తాను.
నా జనులైన మీ వశము నుండి మీ నుండి విడిపించెదను.
దేవుడు నిన్ను విడిపించే పని చేస్తున్నాడు. ఏ పని చేస్తున్నాడు? నిన్ను రక్షించే పని చేస్తున్నాడు, నిన్ను కాపాడే పని చేస్తున్నాడు. బండ మీద ఇల్లు కట్టుకోవాలని చెప్పేనే ఆ మత్తయి సువార్త ఏడు అధ్యాయం పదిహేను పదిహేను వచనం చదువు బిడ్డ.
విని వాడు చొప్పున చేయు ప్రతివాడును
కాబట్టి నా మాటలు విని వాడు చొప్పున చేయు ప్రతి వాడును ఎక్కడ కట్టుకున్నాడంట?
బండ మీద తన ఇల్లు కట్టుకొనిన
దేవుని మాట వింటే ఎక్కడ కట్టుకుంటాడు? దేవుని మాటకు లోబడితే ఎక్కడ కట్టుకుంటాడు? బండ మీద కట్టుకుంటాడంట. ఏడు పదిహేను.
తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును.
తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి
ఆ వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి ఆ ఇంటి మీద కంటే బండ మీద కట్టుకున్న వాడి మీదకి వానలు వస్తాయి, వరదలు వస్తాయి, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు అన్నీ వస్తాయి బండ మీద ఉన్న వాడి మీదకి. కదలదు. హల్లెలూయా. ఎందుకని? దేని మీద కట్టావు? క్రీస్తు యేసు పునాది మీద. స్తోత్రం. నీ పునాది క్రీస్తు మీద లేకపోతే కూలిపోతుంది. నీ పునాది క్రీస్తు మీద లేకపోతే యేసుకి పగవాడు అయిపోతావు. నీ పునాది క్రీస్తు మీద లేకపోతే యేసుకు నువ్వు శత్రువు అయిపోతావు, యేసుకు నువ్వు విరోధి అయిపోతావు. నీ పునాది, నా పునాది ఏ పునాది మీద కట్టబడాలి? క్రీస్తు యేసు అని పునాది మీద మనము కట్టబడాలి. ఆ ఇంకొకడు కట్టాడట. మాట వినలేని వాడు కట్టుకున్నాడంట. మాట వినేవాడు బండ మీద కట్టుకున్నాడు. సంగమా, నువ్వు మాట వినేదానివేనా బండ మీద కట్టుకో. నువ్వు క్రీస్తుకు లోబడేదానివైనా బండ మీద కట్టుకో. దేవుని కోసము బ్రతికేదానివై నీ పునాది బండ మీద కట్టుకో. నీ గోడ బండ మీద ఉండాలి. ఎన్ని సమస్యలు, ఎన్ని తెగుళ్ళు, ఎన్ని వ్యాధులు నీ ఇంటిని కొట్టినా don't care. స్తోత్రం. ఏది నిన్నేమి చెయ్యలేదు. ఎందుకో తెలుసా? నీ పక్కన ఆయన నిలిచి ఉన్నాడు. స్తోత్రం. నువ్వు ఏమాత్రం ఆయన మాట వినక, ఏ మాత్రం ఆయన మాటను లక్ష్యం చెయ్యక, ఏ మాత్రం నీ ఇష్టం వచ్చిన నువ్వు కట్టుకున్నావా, వాళ్ళు బతుకు కూడా ఉంది చూడండి.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టాను. ఆ ఏమైపోయిందంటే ఇసుక మీద కట్టుకున్న వాడిల్లి, మట్టి గోడ మీద గచ్చుపోత పూసిన వాడి ఇల్లు కూలిపోయిందే, ఈడిల్లు కూడా కూలిపోయిందంట. నీదే ఇల్లు? ఏ ఇల్లు నీది? ఇసుక మీద ఉన్న ఇంటిలోకి వెళ్ళిందంట సోదరి. పోయిన వారము కుమారంటే నా వాక్యానికి మంచి సూట్పుల్ మాట చెప్తే దేవునికే స్తోత్రం. ఈ వారము ప్రిస్కిల్ల నా వాక్యానికి సూట్పుల్ స్తోత్రం. ఏ ఇంట్లో ఉండలేకపోయింది? ఇసుక మీద ఉండలేకపోయింది. ఇసుక ఇంట్లోకి వెళ్ళి అమ్మో నాకు ఇది తగదు, నా పునాది క్రీస్తు అని బయటకు వచ్చేసింది. నువ్వు ఇసుక కాడకు వెళ్ళిపోయి, దేవుని లేని కాడకు వెళ్ళిపోయి నీ ఇష్టానుసారంగా తిరుగుతున్నావు, నీ ఇల్లు కూలిపోకూడదు. హల్లెలూయా. నువ్వు గుర్తించాలి దేవుడు ఎక్కడున్నాడు, వెతకాలి. యెహోవా ఉత్తముడని రుచి చూడాలి. రుచి చూడాలంటే ఏం చేయాలి?
బయటికి ఏం రావాలి? నీ నోట్లోంచి బయటికి ఏం రావాలి? రుచి చూడాలంటే పంచి పరవారణలు ఎట్టి బాగున్నాయి అంటారా? ఏ నేను ఇంకా తినలా, ఎట్లా చెప్పను నేను? లేదు కూర వండుకుని ఇక్కడే చేసుకుని ఎవరన్నా ఉంటే ఎట్లా అంటావు, ఎవరు లేకపోతే గట్టితో డైరెక్ట్ వెళ్ళిపోద్ది. అమ్మో మామూలు కాదండోయ్. ఎవరన్నా చూసారనుకోండి ఇక్కడ వేసుకుని ఉఫ్ఫు ఉఫ్ఫు అంట, అయ్య బాబు చాలా జాగ్రత్తగా వండుతుంది అనుకుంటారు. అటు చూస్తా ఇటు చూస్తా వేసి పిల్లి పాలు తాగేసి మూత అంతా శుభ్రం చేసుకుంటే బయటకు వస్తుంది కదా, అప్పుడు ఇదేదో తినేసింది, ఇది ఏదో తాగిందని ఎలా చెప్తావు నువ్వు? పాలు తాగేసిందేమో, కూర తినేసిందేమో అని చెప్తావు. దాని శ్రేష్టలో ఈ చివరి నుంచి ఈ చివరికి తిప్పేతా ఉంటుంది, దాని మీసాను కూడా తిప్పేతా ఉంటుంది. అప్పుడు ఇది ఏదో చేసింది, తలుపులు వేయలేదు నేను. నువ్వు కూడా బయటకు వచ్చినప్పుడు ఇలా టచ్ చేసి బయటకు వచ్చినప్పుడు ఏదో తినొచ్చింది అనుకున్నట్టుగా నువ్వు ఆ రుచి ఇంకా ఓ లాలాజలం నీకు పొంగు పారిపోతూ ఉండాలి. ఆ రుచి కాదు బిడ్డ, ఆ రుచి చూస్తే ఇసుక మీద ఉంటావు. పొంగేవి హెచ్చించే మాటలు కావాలనుకుంటున్నావా? నన్ను ఎవరో పొగడాలనుకుంటున్నావా? నాకేడు లేవు పొగడతలు, మీకెక్కడవి? హల్లెలూయా. కొందరంట చొరబడుతూ ఉన్నారట. ఏమైపోతూ ఉన్నారంట? చెప్పాలనుకున్నాను, చెప్పాల్సింది నెక్స్ట్ చెప్తాను, నెక్స్ట్ వారం చెప్తాను. దీన్ని అనుసరించి పోయిన వారము వాక్యాన్ని పాడు చేస్తున్న వారి కోసం చెప్పాను, పోయిన వారము కల్పన కథలు చెప్తున్న వారి కోసం చెప్పాను. ఈ వారం కూడా ఒక మాట చూపిస్తా చూడండి. ఇది ఎందుకు ఎందుకు కోపం దిగింది, ఎందుకు ఒక ఫిలిప్పీ పత్రిక అపోస్తుడైన పౌలు అంటాడు, అపోస్తుడైన పౌలు అంటాడు ఒక మాట అంటాడండి, క్రీస్తు పరిశుద్ధులకును యేసుక్రీస్తులో ఉన్న పరిశుద్ధులకును ఏమండి అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు దాసుడైన నేను అంటాడు. కొన్ని మాటలు చెప్పడానికి ఎప్ ఆ పిలిపి పిలిపి పట్టణంలో ఎంతమంది ఉన్నారంట? సకల పరిశుద్ధులు ఉన్నారంట, అధ్యక్షులు ఉన్నారంట, పరిచారకులు ఉన్నారంట. ఆ పరిచారకులకు ఆ అధ్యక్షులకు పరిచర్య చేసేటోళ్ళకి క్రీస్తు దాసుడను. హల్లెలూయా. నువ్వెవరి దాసుడువమ్మా? దేవుడు బానిసత్వాన్ని నుంచి విడిపించాడు, దేవుడు శ్రమల నుంచి విడిపించాడు, దేవుడు కష్టాల నుంచి విడిపించాడు, దేవుడు ఇబ్బందుల నుంచి విడిపించాడు. మళ్ళీ నువ్వే బానిసత్వానికి వెళ్ళిపోతావమ్మా? ఐగుప్తు బానిసత్వాన్ని విడిపించాడు, శ్రమల నుంచి విడిపించాడు. నేను శ్రమల్లోనే ఉంటాను, నేను ఐగుప్తులోనే ఉంటాను, నేను బానిస బ్రతుకే బ్రతుకుతాను అనేటోళ్ళు చాలా మంది ఉన్నారు. సంగమా, నీవు బానిస బ్రతుకు బ్రతకడానికి వీర్లేదు. స్తోత్రం. సింహం, కొదమ సింహం ఆయన. నీవెవరవు? సింహాన్ని పిల్లవి. నీవు నీ గాండ్రు ఆయన గాండ్రు ఈక్వల్లో ఉండాలి. స్తోత్రం. నువ్వు బానిసగా ఉండడానికి ఆయన ఇష్టపడట్లేదు. ఆ అపోస్తుడైన పౌలు అంటాడు, నేను క్రీస్తు దాసుడును. నువ్వు యేసుక్రీస్తుకు దాసుడువేనా? నేను యేసుకు దాసుడుగా ఉండలేను, నొప్పి తగ్గాలి. నేను క్రీస్తుకు దాసుడుగా ఉండలేను, టన్నులు టన్నులు ఆశీర్వాదం రా రాదు రాదు రాదు. స్తోత్రం. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము చూడండి,
ఫిలిప్పులో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారులకును క్రీస్తు యేసు దాసుడైన
ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసుడైన పౌలును తిమోతికి శుభమని చెప్పి వ్రాయునది.
తిమోతియను
స్తోత్రం. క్రీస్తు దాసుడైన అపోస్తుడైన పౌలు రాస్తున్నాడు. ఏ చెప్పి చెప్పి ఎందుకు ఏడుస్తూ రాస్తున్నామంటే వాళ్ళకి అంతము రాబోతుంది, నాశనము రాబోతూ ఉందని. స్తోత్రం. నాశనము నుండి క్రీస్తు దాసుడైన పౌలు తప్పించలేడా? నాశనము నుండి క్రీస్తు దాసుడైన పౌలు తప్పించలేడా? చెప్పిన మాట వింటే తప్పించబడును. చెప్పిన మాట వినక చెప్పిన మాట వినక క్రీస్తు దాసులుగా ఉండడం మారక తప్పించబడలేక తప్పించలేడు పౌలు. పౌలు చెప్పిన మాట వింటే తప్పించుండేవాడు. పౌలు చెప్పిన మాట వినలేదు కాబట్టి తప్పించలేడు. ఎందుకు అట్లా క్రీస్తు దాసుడైన నేనని చెప్తున్నాడు చూడండి. ఈ రెండో అధ్యాయము మూడో అధ్యాయము పదిహేడో వచనము చదవండి.
సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
ఓ సహోదరులారా, ఓ పిలిపిలో ఉన్న సంఘస్థులారా, పరిశుద్ధులారా, అధ్యక్షులారా, పరిచర్య చేసేటోళ్ళారా, మీరు నన్ను పోలి నడుచుకునుడి.
మేము మీకు మాదిరై ఉన్న ప్రకారము
నేను మీకు నేను మీకు మాదిరై ఉన్న ప్రకారము నడుచు నడుచు నడుచుకున్న నడుచుకున్న వారిని గుడు గురు గురు పెట్టండి.
నడుచుకొని వారిని గురిపెట్టి చూడుడి. నడుచుకొని వారిని గురిపెట్టి చూడుడి.
స్తోత్రం. అక్కడెక్కడికి వెళ్తారు కదా, ఆ బుడగను కొట్టాలన్నా ఈ బుడగను కొట్టాలన్నా ఏముండాలి? బుడగలు కొట్టాలంటే ఏముండాలి? ఉదయాన్నే ఓ సోదరు వచ్చి, నా భర్త అండి చెరువుల మీదకి వెళ్ళాడండి, మరి ఏం చేయమంటా నన్ను అంటే వచ్చేటప్పుడు బోల్డ్ పెట్టలు పట్టుకుని రావాలి. వాళ్ళకి రెండు వందలు వీళ్ళకి ఐదు వందలు జత ఎంత జత ఎంత నమ్ముకుంటే నా ఆశీర్వాదం టన్నులు టన్నులు అయిపోవాలని ఉదయాన్నే దైవ దర్శనానికి వస్తూ ఉంటుంది. స్తోత్రం. నీకు ఏ దర్శనం లేదు. కొన్నిసార్లు సేవకుడు కనిపించకపోయినా ఏ దర్శనం లేదు, సేవకురాల నుంచి ఫోన్ రాకపోయినా ఏ దర్శనం లేదు. ఆమె చూడండి, క్షేమంగా ఉంటే మా సేవకురాలు విడిచిపెట్టదే, సంతోషంగా ఉంటే విడిచిపెట్టదే. ఈరోజు అమ్మగారు ఫోన్ చేశారా, అమ్మగారు ఎందుకు ఫోన్ చేయలేదని ఇంటి యజమాని అడిగారు. అయ్యో బాగుంటే చేస్తారని ఈమె చేసేసింది. దైవ దర్శనం నీకుందా? దేవుని దర్శించుకుంటున్నావా? దైవ దర్శనం ఉందంటున్నావు కానీ దైవ దర్శనం లేకుండా కానీ ఉన్నావా? ప్రతిరోజు వస్తుంది, మంచి రాబడితో రావాలని ప్రార్థించండి అమ్మా అంటది. కుర్రి చూసుకుని ఏం చేస్తాడు ఇప్పుడు? గురు చూసుకుని ఏం చేస్తాడు? గురు చూసి కొడతాడు, అది డామును పడుతుంది, అది ఎగిరిపోకుండా దాని దగ్గరికి వెళ్తాడు. బుట్టలో కావాలా, అమ్మో అది బాగుంది నాకు ఇస్తావా? మనం ప్రతిదీ తింటాం కండి, తినలేదంటూ ఏముంది? దేవుడు అలా చెప్తాడు తినొద్దని, అది తినకో ఏది తినకో దేవుడు కబుర్లు అయ్యి. మన కబుర్లు ఏంటి? బుట్టలోంచి ఏమైనా కనబడిందా, ఆగు నువ్వు దాటిపోకు, నాకు ఇచ్చే ఎంత కొన్నారా రెండు వందలు, ఎంత కొన్నారా నూట యాభై, జతలు జతలుగా తీసుకున్నాం, నీకేమైనా కావాలని ఇచ్చేస్తూ ఉంటాం.
ఎలా వచ్చినాయి బుట్టలోకి అవి? బుట్టలో పడాలి, ఆశీర్వాదము రావాలి, స్వస్థత రావాలి, నెమ్మది రావాలి, పరలోకము కావాలంటే నువ్వేం చేయాలి? గురి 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 యొద్దకే పరుగెడుదును, వెనుదిరుగను వెనుదిరుగను, జీవింతు నేను ఇక మీదట. ఎవరి కోసం? నా కొరకే కాదు, యేసు కొరకు జీవింతును. గురు యొద్దకే పరిగెట్టాలి, నో టర్నింగ్ బ్యాక్. స్తోత్రం. నేను వెనక్కి చూడలేను, వెనక్కు చూడరాదు, నేను చూడలేను. ఆల్రెడీ నేను ఒక గుర్రు పెట్టాను, ఆయన రాజ్యము వెళ్ళాలని. ఆల్రెడీ నేను గురి పెట్టాను, ఒక పర్వతం మీద నేను ఉండాలని. ఆయన ఒక పర్వతం మీదకి దిగిపో దిగిరాబోతూ ఉన్నాడు. రేపటి రేపటి రోజుల్లో నేను కూడా ఆయన ఏ పర్వతం మీదకి దిగబోతూ ఉన్నాడో ఆ పర్వతం మీదకి నేను వెళ్ళాలి. ఆయన నేను చూసి లోకానికి ఒక గురి పెట్టాలి. స్తోత్రం. అందుకు నువ్వు వెనక్కి తిరగ తిరగాను. మరి ఎవరు ఆయన వెనక్కి తిరగపోతే నీకు ఎవరు ఉండరు, వద్దు, నేను బానిసగా ఉండనిక. హల్లెలూయా. బానిసత్వం నుంచి నా దేవుడు విడిచిపెట్టాడు. ఓ పౌలు, పౌలు అంటూ పౌ అపోస్తులైన పౌలు అంటున్నాడు, గురు యొద్దకు పరిగెట్టండి. గురు లేని క్రైస్తవ్యం అండి, గురు లేని జీవితాలండి. ఆ నామకార్థ భక్తిని విడిచిపెట్టి నీ గోలు. మొన్న ఎక్కడికో తీసుకెళ్లారు చిన్న బిడ్డ, అమలాపురాన్ని తీసుకెళ్లారు. ఏ ఉంటగా తిరగడానికి. అబ్బో ఒకసారి ఎక్కానండి బాబు, ఇంక పొరపాటును కూడా ఎక్కను కాక ఎక్కను, చూస్తానులేండి. అప్పుడు వాడు అంటున్నాడు, గన్నిచ్చి పేలుతారా, పేల్చండి ఎంత అమ్మగా ఏం వద్దులే బాబు, చూడడానికి వచ్చాము మన మనసులో అనుకుని దేన్ని టచ్ చేయలేదు, మేము టచ్ చేయలేదు, పిల్లలు పిల్లలతో టచ్ చేశారనుకుంటాను. స్తోత్రం. గురు చూసి కొడితే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? పరలోకం వెళ్ళిపోవాలి. నీ గురి ఏంటి? యేసు. నీ బ్లడ్ ఏంటి? యేసు. నీ జీన్స్ ఏంటి? యేసు. అందుకే నేను పరజనులను పరదేశులు కదా, ఏక పట్టణస్థులు. స్తోత్రం. ఏక స్వభావము ఏక తాత్పర్యము సంఘములో నిలిచి ఉండునుగాక. వ్యతిరేకపు ఆత్మలను యేసు నామములో బంధిస్తూ ఉన్నాను. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన కూడి ఉందరో అక్కడ నేను ఉంటానని సెలవిచ్చిన దేవుని మా ఆజ్ఞ ప్రకారం బోధిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఇంకా ఏమంటున్నాడో చూడండి.
అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు.
అనేకులు క్రీస్తు సిలువకు, క్రీస్తు సిలువకు ఎలాగున్నారంట? శత్రువులట. క్రీస్తు సిలువకు నువ్వు శత్రువా? యేసుకు నువ్వు శత్రువుగా ఉన్నావా? జాగ్రత్త. అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా ఉన్నారు.
వీరిని గూర్చి ఇంకా అనేక పర్యాయములు చెప్పి
వీరిని గూర్చి ఈ శత్రువుల గూర్చి, క్రీస్తు విరోధులను గూర్చి అనేక పర్యాయములు చెప్పి ఈ అనేక పర్యాయములు చెప్పాను.
చెప్పి ఇప్పుడును ఏడ్చుచు
నామకార్థంగా జీవిస్తున్నారు, క్రీస్తుకు వ్యతిరేకమై జీవిస్తూ ఉన్నారు, సహవాసానికి దూరమై జీవిస్తున్నారు, ఆజ్ఞకు అక్రమముగా జీవిస్తూ ఉన్నారు, లోబడట్లేదని అనేక సార్లు చెప్పాను. ఇప్పుడైతే మాటతో చెప్పట్లేదు తిమోతి, ఏడుస్తూ చెబుతున్నాను. ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుపు ఎప్పుడు వస్తుంది? ఎక్కడ వస్తుందండి ఏడుపు? బాడీ ఎక్కడ ఉందంటే అంటే వెళ్ళిపోతారా? బాడీ అక్కడ ఉంది, ఫలానా బాడీ బాడీ అంటే ఎలాగెళ్తారు? ఎక్కడ నీ ఫీజు రీడింగ్ అంతా మారిపోద్ది. ఆడు చచ్చిపోయాడు కదా, ముందు నువ్వు చచ్చిపోయాడు కనపడుతుంది కదండి. పౌలు ఏడుస్తున్నాడు. ఎవరి కోసం ఏడుస్తున్నాడు? అవిధేయుల కొరకు ఏడుస్తున్నాడు. ఎవరి కోసం ఏడుస్తున్నాడు? సిలువకు వ్యతిరేకమైన వారి కోసం ఏడుస్తున్నాడు. ఇంకెవరి కోసం ఏడుస్తున్నాడు? ఆజ్ఞకు విధేయత చూపించలేని వారి కొరకు ఏడుస్తున్నాడు. ఇంకెవరి కోసం ఏడుస్తున్నాడు? చెప్పుకో, చెప్పుకో, నువ్వెట్లాగే చెప్పుకో, నేను మారను గాక మారను అనుకున్న వాళ్ళ నిమిత్తం ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడు అంటే వాళ్ళు చావబోతూ ఉన్నారు, వాళ్ళు నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతూ ఉన్నారు. అయ్యో, క్రీస్తు దాసుడినే కానీ నరకము నుంచి విడిపించలేకపోయాను, క్రీస్తుకు దాసుడుగా ఉన్నానే కానీ ఆయన రాజ్యానికి తీసుకువెళ్ళకపోయాను, క్రీస్తు దాసుడినే కానీ నిత్యాగ్నిగుండంలో నుంచి తప్పించలేకపోయాను, నా వల్ల ఇంకేమీ కాలేదు. తిమోతి, మీరైతే అట్లా ఉండొద్దు పరిశుద్ధులారా, మీరైతే అట్లా ఉండొద్దు అధ్యక్షులారా, మీరైతే అలా ఉండొద్దు అని చెప్పి వ్రాస్తూ ఉన్నాడు. ఆ నాశనమే వారి అంతము.
నాశనమే వారి అంతము, వారి కొలుపే వారి దేవుడు.
ఏంటంటే దేవుడు వీళ్ళకి ఎవరి దేవుడు అంట? క్రీస్తు సిలువ దేవుడు కాదంట. మరి ఏటి దేవుడంట? నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు. నువ్వు తినాలన్నా త్రాగాలన్నా సుఖించాలన్నా నీకేముండాలి? విస్తారమైన పని ఉండాలి. ఏముండాలి? అందుకు వారి కడుపే వాళ్ళకి దేవుడు. కడుపు కోసమే, ఒక పూట కూటి కోసమే కష్టపడతారు వాళ్ళు, ఇంకా దేనికోసము కూడా వాళ్ళు కష్టపడరు. అందుకని వారి కడుపే వారికి దేవుడు.
వారు తాము సిగ్గుపడవలసిన సంగతులందు
ఏంటంట? వారు తాము సిగ్గుపడవలసిన విషయములో, హృదయము నొచ్చుకోవలసిన విషయములో, తప్పు దిద్దుకోవలసిన విషయములో, బాగుపడవలసిన విషయములో, మార్పు చెందవలసిన విషయములో, రక్షణకు దగ్గరగా రావలసిన విషయములో, అతిక్రమాన్ని విడిచిపెట్టవలసిన విషయములో ఏమైపోతున్నారంట? అతిశయపడుతున్నారంట. చెడ్డ కార్యక్రమాల్లో అతిశయపడుతున్నారంట. నీవు అట్లా ఉన్నావా? అతిశయపడుతూ ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు అతిశయపడుతూ ఉన్నావా? నీ మిస్టేక్ నీకు కనిపించేటప్పుడు అతిశయపడుతున్నావా? నువ్వు ఎలాగున్నావు? నాశనముకు ఉన్నావు. సిగ్గు లేదట.
మనకు సిగ్గుండాలి, మనకి బుద్ధి ఉండాలి, మనకి జ్ఞానం ఉండాలి. ఏ విషయంలో సిగ్గుండాలి? వస్త్రధారణ విషయంలో సిగ్గుండాలి, శరీరాన్ని కాపాడుకునే విషయంలో సిగ్గుండాలి. బుద్ధి ఏ విషయంలో ఉండాలి? ఏ విషయంలో బుద్ధి ఉండాలి ఆ విషయంలో బుద్ధి ఉండాలి. జ్ఞానం ఏ విషయంలో ఉండాలి? ఎట్లా ఉండాలో జ్ఞానం ఆ విషయంలో జ్ఞానము కలిగి కుటుంబాన్ని కట్టుకోవడంలో, బత్తిని కట్టుకోవడంలో జ్ఞానము కలిగి ఉండాలి. కొందరు క్రీస్తుకు విరోధంగా జీవిస్తూ, అక్రమముగా జీవిస్తూ, నామకార్థ భక్తి చేస్తూ సిగ్గులేని వారిగా ఉన్నారట. అయ్యో వాళ్ళు అట్లా ఉన్నారు, అతిశయపడుతూ ఉన్నారు అని అంటూ ఉన్నాడు. తర్వాత ఇంకేమంటున్నాడు?
భూ సంబంధమైన వాటి యందే
భూ సంబంధమైన వాటి అందే.
మనసు నుంచుచున్నారు.
వాళ్ళకి ఎందుకు ఫీలింగ్స్ రావట్లేదు? లోపాలు కనిపించేటప్పుడు ఎందుకు ఫీలింగ్స్ రావట్లేదు? తిడుతుంటే ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి, బుద్ధి చెప్తుంటే ఫీలింగ్స్ మారిపోతున్నాయి, హెచ్చరిస్తుంటే ఫీలింగ్స్ మారిపోతున్నాయి, మందలిస్తుంటే ఫీలింగ్స్ మారిపోతున్నాయి. ఈ ఈ మందలించే విషయంలో ఫీలింగ్స్ మారిపోతుంటే ఒప్పుకునే విషయంలో ఎందుకు ఫీలింగ్స్ మారట్లేదు? వాళ్ళకి నాశనానికి వెళ్ళిపోతున్నారు. భూ సంబంధమైన వ్యక్తులట. ఇంకేంటంటే వాళ్ళకి ఏం లేదంట,
మన పౌరస్థితి
వారికి ఇంకేం మనస్సు అంట, వారి మన భూ సంబంధమైన వాటి యందు మనసు ఉంచుతున్నారట.
భూ సంబంధమైన వాటి యందే.
నా పౌరస్థితి పరలోకంలో ఉంది, నేను మేడ మీద మేడ అంతస్తులు పరలోకంలో కట్టుకోవాలి, భూ సంబంధం కాదు, నేను పౌరస్థితి పరలోకానికి పోవాల్సిన వాడునని వాళ్ళు పరలోకం కనిపించట్లేదట. పరలోకం మీద కానీ యేసు దేవుని మీద కానీ మనసు వారికి లేదట. అందుకని యేసు మీద మనస్సు లేక పౌలు ఏం చేస్తున్నాడు? ఏడుస్తూ ఉన్నాడు. మీరు అట్లా ఉండడానికి వీర్లేదు, మీ పౌరస్థితి పరలోకంలో ఉంది. ఈ లోకంలో ఏమీ లేకుండా ఉన్నావా పర్వాలేదు, ఈ లోకంలో నీ స్థితి పేదగా ఉందా పర్వాలేదు, ఈ లోకంలో కడు దరిద్రుడిగా ఉన్నావా పర్వాలేదు, ఈ లోకంలో నీకు విలువ లేదా పర్వాలేదు, ఈ లోకంలో నీకు పేరు లేదా పర్వాలేదు, నీ పౌరస్థితి స్తోత్రం. అనేకులు ఎదుట నీకు ప్రశంసలు రాబోతూ ఉన్నాయి. బల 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 నమ్మకమైన మంచి దాసుడని నీ పౌరస్థితి అక్కడుందయ్యా, దానికోసం ప్రయత్నాలు చెయ్యని పౌలు చెప్తూ ఉన్నాడు. ఈరోజు మేము కూడా మాట్లాడుతూ ఉన్నాం మీతో. దేవుని చూపిస్తూ, దేవుని చిత్తాన్ని చూపిస్తూ, దేవుని భారాన్ని చూపిస్తూ, ఓపుకున్నా లేకపోయినా, శక్తున్నా లేకపోయినా, సరైన వసతులు ఉన్నా లేకపోయినా ఎవరి కోసం ప్రయాసపడుతున్నాము? సంగమా, మీరు క్రీస్తుకు విరోధంగా ఉండొద్దు, ఆజ్ఞను పాటించకుండా పాటించాలి, అక్రమంగా జీవించొద్దు, తప్పు దిద్దుకోవాలి అని హెచ్చరిస్తూ క్రీస్తు కొరకు పనిచేస్తూ ఉన్నాం. క్రీస్తు కొరకు మేము మాట్లాడకపోతే మా విషయమై వేరొక వాడు రావాల్సి ఉంటుంది. మళ్ళీ వేరే వాడికి పని చెప్పకుండగానే మేమే క్రీస్తు యందు ఉండి, క్రీస్తు మా యందు ఉండి వేరు వేరు తీగలను వేరు వేరు తీగలను కట్ చేస్తూ ఉన్నాం. కట్ చేస్తూ ఉన్నప్పుడు సరెండర్ అయిపోండి, చూపిస్తూ ఉన్నప్పుడు విధేయత చూపించండి, సిగ్గుపడవలసి వచ్చినప్పుడు సిగ్గుపడండి, అతిశయ మాత్రం పడొద్దు. చాలామంది వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తూ అతిశయపడుతూ ఉన్నారు. నువ్వు అతిశయపడే పడే పరిస్థితిలో ఉంటే నీకు నష్టము.
నువ్వు దేవుణ్ణి అంగీకరించాలి. అంగీకరించావు, సొంత రక్షకుడుగా అంగీకరించావు, నువ్వు అక్రమముగా నడవరాదని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఇంతవరకు సువిశాలంగా దేవుడు నీతో ఏం మాట్లాడాలో ఆ విన్న మాటలన్నీ జ్ఞాపకం ఉంచుకుని నెమరు వేసుకుని తద్వారా వాక్యానుసారముగా బ్రతుకుదువుగాక. అటువంటి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక.